Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఎనభై రెండవ భాగం. కన్నీళ్లతో సంజయ్ని చుట్టుకుపోయింది రాధిక. నాకేమీ తెలీదు బావా, ఆ అమ్మాయి నిన్ను ముద్దు పెట్టుకోబోతే అక్కడ ఉండలేక నీకు నేనంటే నిజంగానే ఎటువంటి ప్రేమ లేదని కేవలం బాధ్యత మాత్రమే ఉందనుకుని అక్కడి నుండి వచ్చేశాను. తర్వాత జరిగింది నాకు తెలీదు అంటుంటే, పిచ్చిదానా, జరిగేది పూర్తిగా తెలుసుకోకుండా నీ అంతకు నువ్వు వెళ్ళిపోయి ఈ ఐదు నెలలు నన్ను బాధపెట్టి నువ్వు బాధపడ్డావు. నాతో మాట్లాడిందంతా చెప్పాను కదా, ఇప్పుడు చెప్పు, నాకు నీ మీద ప్రేమ లేదా? నువ్వుంటే ఇష్టం ఏర్పడలేదా అని అడిగాడు. కన్నీళ్లతో అతని నుదుటి మీద ముద్దు పెట్టి, సారీ బావా, నిజంగా నువ్వు నన్ను ఇంత ప్రేమిస్తున్నావని నాకు తెలీదు, లేదంటే నిన్నొదిలిపెట్టి ఒక్క క్షణం కూడా వెళ్లేదాన్ని కాదు అంటుంటే చిరుకోపంగా చెంప మీద కొట్టి, ఈ ఐదు నెలలు నువ్వు లేక పిచ్చోన్నైపోయాను తెలుసా? నీ ప్రేమ, కోపం, బాధ అన్నీ నా మీద చూపించి చివరికి నన్ను ఒంటరిగా చేసి వెళ్ళిపోయావు కదే. ఎప్పుడు నేనంటే ఇష్టమని చెప్పలేదు కదా బావా. నువ్వు నన్ను బాధ్యతన్నావే తప్ప నా మీద ప్రేమ ఉందని చెప్పలేదు. నేను చెప్పాలనుకునే టైంకి నువ్వు వెళ్ళిపోయావు రాధి. ఎంత ఆశగా నీ దగ్గరికి వచ్చానో తెలుసా? నువ్వు కనిపించకపోయేసరికి ఎక్కడెక్కడో నీకోసం పిచ్చోడిలా వెతికాను. అప్పటి నుండి నువ్వు మళ్ళీ కనిపించే వరకు కనీసం నేనేంటని కూడా మర్చిపోయాను అని బాధగా అంటుంటే ప్రేమగా అతన్ని గుండెల్లో పొదుముకుంది రాధిక. ప్రేమగా అతన్ని గుండెల్లో పొదుముకుంది రాధిక. సారీ బావా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అంటూ ఇద్దరి నుదురులు తాకించి నా బావ మనసులో నేనున్నాను అని సంతోషంగా చెప్తుంటే ఇద్దరి పెదవులు అంటి అంటనట్టుగా కలిపి, ఇప్పుడు చెప్పు, అసలు ఆ రోజు ఎక్కడికెళ్ళావు? నివాప్స్ భార్యగా ఎందుకు నటిస్తున్నావు? అతను నీకెలా తెలుసు అనగానే, ఇన్ని రోజులు మరొకరికి భార్యగా ఉందని గుర్తురాగానే సంజయ్ తనను యాక్సెప్ట్ చేస్తాడా అన్న ప్రశ్న మెదలడంతో నెమ్మదిగా లేచి వెళ్లబోతుంటే వెళ్లకుండా తన చుట్టూ చేతులేసి పట్టుకుని ఎక్కడికి అని అడిగాడు సంజయ్. ఇన్ని రోజులు మరొకరికి భార్యగా మరొకరి దగ్గరున్నాను బావా. తన మాటలు అర్థం కాక అయితే ఏడుస్తూ, ఎవరో పరాయి వ్యక్తి దగ్గర అతని భార్యగా అతని బిడ్డకి తల్లిగా ఒంటరిగా ఉన్నాను. మరి నా మీద ఎలాంటి అనుమా ఆ మాట పూర్తి కాకముందే, ఛీ, ఏంటి ఆ మాటలు, నువ్వేంటో నాకు తెలీదా? కానీ నాకు కావాల్సింది అతని దగ్గర నువ్వెందుకున్నావని మాత్రమే.
ఐదు నెలలు మరొకరి భార్యగా ఉన్నాను బావా. అలాంటి నా మీద నీకెలాంటి అనుమానం రావట్లేదా? అనుమానించాల్సింది మనిషిని కాని మనసును కాదు. నీ మనసులో నేనున్నప్పుడు నిన్ను అనుమానించాల్సిన అవసరం నాకేంటి? నువ్వేంటో నాకు తెలీదా? ఆ దేవుడే దిగొచ్చి నువ్వు తప్పు చేశావని చెప్పినా నేను నమ్మను. ఎందుకంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. నేనెవరో తెలియనప్పటి నుండి కనపడతానన్న ఒక్క కారణంతో నన్ను మాత్రమే, నా రూపం తెలియకపోయినా నీ ఊహల్లో నా రూపాన్ని గీసుకొని ఇన్నేళ్లుగా నీ గుండెల్లో గుడకట్టావు. అలాంటి నీ మీద అనుమానమా? Thank you Baba, thank you so much అంటూ అతని ముఖమంతా ముద్దులతో ముంచేసి అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పడం మొదలెట్టింది రాధిక. సంజయ్ మనసులో తను లేనని అపోహపడిన రాధిక ఆ రోజు సంజయ్ వచ్చే లోపే అక్కడి నుండి వెళ్లిపోవాలని నిర్ణయించుకుని చిన్న బ్యాగ్ పట్టుకుని ఆ ఇంటి నుండి పూర్తిగా అపార్ట్మెంట్ నుండే బయటకొచ్చేసింది. తనెవ్వరికీ కనపడకుండా చీర చెంగు తల మీద కప్పుకొని గమ్యం తెలియని తన ప్రయాణంలో ఎటు వెళ్లాలో ఎక్కడికెళ్లాలో తెలియక రోడ్డు మీద నడుస్తున్న తనకి పొరపాటున ఎదురుగా వస్తున్న కార్ డాష్ ఇవ్వడంతో రోడ్డు మీద స్పృహ తప్పి పడిపోయింది. పక్కనే ఉన్న స్కూల్లో నుండి స్కూల్ వ్యాన్ దగ్గరికి వెళ్తున్న నిషాన్ మిగతా పిల్లలందరూ అక్కడికి వెళ్తుంటే తను కూడా యాక్సిడెంట్ చూడ్డానికి వెళ్ళాడు. నుదుటి మీద గాయంతో పక్కకి పడిపోయిన రాధికని చూసి షాక్తో మమ్మీ అని ఏడుస్తూ రాధిక దగ్గరికి చేరిపోయాడు నిషాన్. తన చిన్ని చిన్ని చేతులతో రాధిక చెంపల మీద తడుతూ లే మమ్మీ, మమ్మీ లే అని ఏడుస్తుంటే ఆ వ్యాన్ డ్రైవర్, బాబూ ఈవిడ మీకు తెలుసా అని అడిగాడు. మా మమ్మీ అంకుల్ మా ఇంటికి తీసుకెళ్ళాలి అని ఏడుస్తుంటే నిజంగానే రాధిక బాబు కన్నతల్లనుకున్న ఆ డ్రైవర్ పక్క వాళ్ల సాయంతో అదే స్కూల్ వ్యాన్లో నిషాని ఇంటికి చేర్చాడు రాధికని. తన కోసం ఎదురు చూస్తున్న నివాస్ దగ్గరికెళ్ళి డాడీ మమ్మీకి దెబ్బ తగిలింది అని ఏడుస్తూ నివాస్ని చుట్టుకుపోయాడు బాబు. ఏడుస్తున్న వాణ్ణెత్తుకుని మమ్మీనా, మమ్మీ ఎవరు నిషాన్ అంటే మమ్మీ డాడీ లోపలుంది, దెబ్బ తగిలింది అని వెక్కిళ్ళు పెడుతూ చెప్పాడు. సార్ మీ వైఫ్కి చిన్న యాక్సిడెంట్ అయింది అని వ్యాన్ డ్రైవర్ చెప్పడంతో వైఫా అనుకుంటూ అర్థం కాక వ్యాన్ లోపలికి వచ్చి రాధికని చూసిన నివాస్ శ్రావణి అంటూ నిషాన్కి వెయ్యి రెట్లు ఎక్కువగా షాక్ అయ్యాడు. డ్రైవర్ ద్వారా జరిగిందంతా తెలుసుకున్న నివాస్ డాక్టర్ని పిలిపించి తన ఇంట్లోనే రాధికకి ఫస్ట్ ఎయిడ్ చేయించాడు. డాడీ, మమ్మీ ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళింది? ఊరు నుండి ఎప్పుడొచ్చింది? వచ్చాక కూడా ఎందుకు నా దగ్గరికి రాలేదు అని ఏడుస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న నిషాన్కి ఏం చెప్పి సమాధానపరచాలో అర్థం కాలేదు నివాస్కి. బాబు పుట్టగానే శ్రావణి చనిపోవడంతో ఎన్ని రోజులుగా బాబుని ఒంటరిగా పెంచుకుతున్నాడు నివాస్. కాని ఫోటోలో ప్రతిరోజు వాళ్ళమ్మని చూస్తూ డాడీ మమ్మీ ఎక్కడికెళ్ళిందంటూ ఊహ తెలియని వయసులో నుండే అమ్మ మీద బెంగ పెట్టుకున్న నిషాన్ని ఎలా సముదాయించాలో తెలియక మమ్మీ అర్జెంట్ పని మీద ఊరెళ్ళిందని, పనవ్వగానే వచ్చేస్తుందని చెప్పి మేనేజ్ చేస్తున్నాడు.
అనుకోకుండా శ్రావణి రూపంలో ఉన్న రాధిక రోడ్డు మీద కనపడ్డంతో తనే వాళ్ళమ్మనుకుని ఊరు నుండి వచ్చిందనుకుని ఏడ్చి గోల చేసి ఇంటి దాకా తీసుకొచ్చాడు నిషాన్. చెప్పు డాడీ, మమ్మీ ఎప్పుడొచ్చింది? నువ్వెందుకు నాకు చెప్పలేదంటుంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు నివాస్కి. అసలెవరి అమ్మాయి, తను శ్రావణిలా ఎందుకుంది అని తనలో తనే అనుకుంటున్నాడు. నెమ్మదిగా బెడ్ మీద కదులుతున్న రాధికని చూసి మమ్మీ అంటూ నివాస్ ఒళ్ళో నుండి జారిపోయి రాధిక పక్కన చేరిపోయాడు నిషాన్. రోడ్డు మీద వెళ్తుంటే ఏదో కారు డాష్ ఇవ్వడం వరకే గుర్తున్న రాధిక అయోమయంగా చుట్టూ చూస్తుంటే, మమ్మీ నొప్పి తగ్గిందా మమ్మీ అంటూ క్యూట్గా అడుగుతూ తన పక్కనే కూర్చున్న నిషాన్ని చూసి మమ్మీనా అనుకుంటూ అయోమయంలో ఉంది రాధిక. ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు? ఎప్పుడూ నా చిన్నప్పుడు నువ్వు ఊరెళ్ళావు, మళ్ళీ ఇన్ని రోజులకొచ్చావు, నీకు నేను గుర్తురాలేదా మమ్మీ అంటూ చిన్న చేతిని రాధిక చెంప చేత వేసి అడుగుతుంటే ఆ పిల్లాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూసింది రాధిక. నిషాన్, నువ్వెళ్ళి మమ్మీ కోసం జ్యూస్ తీసుకునిరా అనడంతో పరుగున కిచెన్లోకి వెళ్ళాడు బాబు. నెమ్మదిగా ఆమె పక్కన చైర్లో కూర్చున్న నివాస్, ఎవరండి మీరు అంటుంటే, నేనిక్కడికి ఎలా వచ్చాను? మీకేదో యాక్సిడెంట్ అయితే బాబు స్కూల్ వ్యాన్ డ్రైవర్ కలిసి తీసుకొచ్చారు. ఎందుకో తెలియదు కానీ మీరచ్చం చనిపోయిన నా భార్యలా ఉన్నారు. అందుకే మా బాబు గోల చేసి మీరు మమ్మీ అనుకుని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏంటి, నేను మీ భార్యలా ఉందా ఉన్నానా? అవును అంటూ ఎదురుగా ఉన్న గోడ మీద ఫోటో చూపించగానే అచ్చం తన రూపురేఖలతో ఉన్న శ్రావణిని చూసి ఆశ్చర్యపోయింది రాధిక. బాబు పుట్టగానే నా భార్య చనిపోయింది. మమ్మీ లేదని చెప్తే వాడెలా ఫీల్ అవుతాడోనని మమ్మీ ఊరెళ్ళిందని చెప్తూ వచ్చాను. అనుకోకుండా మీరు కనిపించేసరికి మీరు వాడి మమ్మీ అనుకుని భ్రమపడుతున్నాడు. నాకు తెలిసి నా భార్యకి సిస్టర్స్ కూడా ఎవరూ లేరు. కానీ మీరిద్దరూ ఎందుకు ఒకేలా ఉన్నారో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. మౌనంగా తలంచుకున్న రాధిక, సారీ అండి, మీకు చాలా శ్రమిచ్చాను, క్షమించండి, నేనిక వెళ్తానంటూ వెళ్లబోతూ తలకి తగిలిన దెబ్బకి కళ్ళు తిరిగినట్టుగా అనిపించి అలానే కూర్చుండిపోయింది. మీకు అభ్యంతరం లేకపోతే మీ వాళ్ళెవరో చెప్పండి, నేను ఇన్ఫార్మ్ చేస్తాను. నాకెవరూ లేరండి, నేను ఒక అనాథని, ఎక్కడా నీడలేక రోడ్డు మీద పడ్డాను అంటుండగానే, మమ్మీ నీకోసం జ్యూస్ తీసుకొచ్చాను అంటూ వచ్చిన నిషాన్ బెడ్ మీదకెక్కి, తాగు మమ్మీ, నీకు దెబ్బ తగిలింది కదా అంటూ ఆమె నోటి దగ్గర గ్లాస్ పెడుతుంటే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి రాధికకి. వాడి చిన్ని చేతులతో ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, మమ్మీ ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళవు కదా, మా స్కూల్లో అందరికీ వాళ్ళ మమ్మీ ఉంది, నువ్వేమో ఊరెళ్ళిపోయావు, నాకు నువ్వు రోజు గుర్తొస్తావు తెలుసా, మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీలందరూ ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకొస్తారు, వాళ్లే నోట్లో పెడతారు మమ్మీ, కానీ నాకెవ్వరూ పెట్టరు, ఇక నుండి నువ్వు కూడా స్కూల్కి వస్తావు కదా, నా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను చూపించాలి, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు మమ్మీ అంటూ రాధిక బుగ్గల మీద ముద్దు పెట్టి ఆమె మెడను కరుచుకుపోతే, మా ఫ్రెండ్స్ అంతా నన్ను ఏడిపిస్తున్నారు మమ్మీ, నీకు మమ్మీ లేదు చచ్చిపోయింది అని. డాడీ ఏమో మమ్మీ ఊరెళ్ళిందని చెప్పాడు. నేనది చెప్పినా వాళ్ళు నమ్మట్లేదు. నాకెంత ఏడుపొస్తుందో తెలుసా అని ఆమెను చుట్టుకుపోయి ఏడుస్తుంటే వాడి పసి మనసు పడే బాధ ఆమె గుండెలకు చేరగా ఆడ మనసు పసిబిడ్డని దగ్గరికి తీసుకోలేకుండా ఉండలేకపోయింది. ఏడవకు బాబు, నేనొచ్చేశాను కదా, ఏడవకూడదు అంటూ వాడి కళ్ళు తుడిచి బుగ్గ మీద ముద్దు పెడుతుంటే, నువ్విక ఏ ఊరికి వెళ్ళవు కదా మమ్మీ అని అడిగాడు నిషాన్. అది అంటూ ఏం చెప్పాలో తెలియక నివాస్ వైపు చూసింది. చూడండి, మీకెవరూ లేరంటున్నారు, మీకు అభ్యంతరం లేకపోతే మీరిక్కడే ఉండొచ్చు అనగానే చురుగ్గా చూసింది రాధిక. మరోలా అనుకోకండి, బాబుని చేసుకోవడానికి నాకు మనిషి కావాలి. I mean బాబుకి కేర్ టేకర్ లాగా. కొద్ది రోజులకి వాడే మీరు వాళ్ళ మమ్మీ కాదని అర్థం చేసుకుంటాడు. మీకు అభ్యంతరం లేకపోతేనే అనడంతో కాసేపు ఆలోచించిన రాధిక అభం శుభం తెలియని ఆ పసివాడిని, మంచివాడిలా కనిపిస్తున్న నివాస్ని చూసి ప్రస్తుతానికి తనకు నీడ కావాలనుకుని సరేనంది. కానీ నేను ఈ ఊర్లో ఉండాలనుకోవడం లేదు అని రాధిక అంటే, నో ప్రాబ్లం, యాక్చువల్గా నేనుండేది మైసూర్లో, ఇక్కడికి పని మీద వచ్చాను. బాబుని చూసుకోవడం ఇబ్బందిగా ఉందని స్కూల్లో జాయిన్ చేశాను. ఎటూ రెండు రోజుల్లో మైసూర్ వెళ్ళిపోతున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే మీరు మాతో పాటి రావచ్చు అనడంతో అక్కడికి వెళ్తే ఎవ్వరూ తనని గుర్తుపట్టరని సరేనంది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక నివాస్ దగ్గరికి శ్రావణిలా ఎలా చేరిందో. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.